ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు సంబంధించి మరో శుభవార్త. సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారంటే వెంటనే లైక్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. వయోజనులైనటువంటి పిల్లలు వృద్ధులైనటువంటి తమ తల్లిదండ్రులు బాగోగులను చూసుకోకుంటే వారి ఆస్తిని అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసింది. ఎందుకంటే అలాంటి సంతానాన్ని బయటకు వెళ్ళగొట్టవచ్చని చెప్పేసి కీలక తీర్పు అయితే వెలువరించింది. ఎందుకంటే వయోవృద్ధులైన తల్లిదండ్రులను ఆదరించడంలో వారి పిల్లలు విఫలమైన పక్షంలో వారిని ఆస్తి నుంచి గెంటివేసే అధికారం కూడా Maintenance and Welfares of Parents Senior Citizen Act రెండు వేల ఏడు ప్రకారం ట్రిబ్యునల్ అయితే ఉంటుందని చెప్పేసి స్పష్టం చేయడం జరిగిందనమాట. ఇక తమ జ్యేష్ఠ కుమారుడిని ఇల్లు ఖాళీ చేయాల్సిందిగా ఆదేశించాలని ఓ ఎనభై ఏళ్ల వృద్ధుడు, డెబ్బై ఎనిమిదేళ్ల అతని భార్య విజ్ఞప్తి బాంబే హైకోర్టు తోసిపుచ్చడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లో సుప్రీంకోర్టు ఈ తీర్పును అయితే వెలువరించింది. వయోవృద్ధులకు సంరక్షణ, వారి భద్రత ఆ భద్రతకు భరోసానిచ్చేందుకు Maintenance and Welfare Parents Senior సిటిజన్ల చట్టం రెండు వేల ఏడు రూపొందించాలని కోర్టు అయితే పేర్కొందనమాట. ఈ నేపథ్యంలో చట్టంలోని నియమ నిబంధనల లక్ష్యాన్ని అర్థం చేసుకోవాలని కూడా సూచించింది. ముంబైలోని రెండు ఇండ్లను తన స్వాధీనంలోకి తీసుకున్న ఆ వృద్ధులు ఆ వృద్ధుల కుమారుడు వారిని వాటిలో నివాసం ఉండ నివాసం ఉండకుండా అడ్డుకున్నారు. అయితే ఈ విధంగా కుమారుడు తన తల్లిదండ్రులను వారి ఆస్తికి దూరం చేయడం ద్వారా తన చట్టబద్ధమైనటువంటి బాధ్యతలను ఉల్లంఘించాడని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తొలుత ఈ కేసు పైన విచారణ జరిపినటువంటి ట్రిబ్యునల్ వృద్ధులకు వారి ఆస్తిని అప్పగించాలని, నెలకు మూడు వేల రూపాయల చొప్పున మెయింటెనెన్స్ కింద చెల్లించాలని కుమారుని ఆదేశించింది. అయితే వారి కుమారుడు వయోవృద్ధుడైనందున అతన్ని ఆస్తి నుంచి వెళ్ళిపోమనేటువంటి అధికారం ట్రిబ్యునల్కు లేదని చెప్పేసి హైకోర్టు అయితే పేర్కొంది. హైకోర్టు వాదనను సుప్రీంకోర్టు తప్పుపడుతూ ఆ తీర్పు అయితే తోసిపుచ్చిందనమాట.